భారత్ ఆస్ట్రేలియా మధ్య పెర్త్లో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ తొలి సెషన్లో ఒక వివాదం చోటు చేసుకుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఇలాంటి వివాదాలు కొత్తేమీ కాకపోయినప్పటికీ కూడా ఈసారి భారత జట్టుకు అన్యాయం జరగడమే కాకుండా కె.ఎల్.రాహుల్ విషయంలో చాలా పెద్ద ఘోరమైన తప్పిదం థర్డ్ ఎంపైర్ చేశాడనడంలో పక్కా ప్రూఫ్తో సహా సోషల్ మీడియాలో ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు ఎదురవుతున్నాయి. కె.ఎల్.రాహుల్ జట్టులో అత్యద్భుతమైన బ్యాటర్గా నిలిచాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అసలు ఏమైంది అని కనుక చూసినట్టయితే మిచెల్ స్టార్క్ బౌలింగ్లో Australia wicket keeper Alex Carey catch అందుకున్నట్లు అనిపించినప్పుడు ఆన్ఫీల్డ్ ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. కానీ ఆస్ట్రేలియా డిఆర్ఎస్కు వెళ్తే థర్డ్ ఎంపైర్ రాహుల్ను అవుట్గా ప్రకటించాడు. స్నీకోమీటర్లో స్పైక్ కనిపించినప్పటికీ బ్యాట్కు బాల్కు మధ్య స్పష్టమైన గ్యాప్ చాలా క్లియర్గా కనిపించింది. అయితే బంతి బ్యాట్ను తాకలేదని రాహుల్ వాదించాడు. అసలు అక్కడ ఏం జరిగిందంటే స్నీకోమీటర్ టైంలో బంతి బ్యాట్కి కాకుండా ప్యాడ్స్కి తగిలింది. బ్యా ప్యాడ్స్కి తగిలినా కూడా ఒక స్పైక్ అనేది వస్తుందన్నమాట. దాన్ని పరిగణనలో ఫ్రంట్ వ్యూలో చూశాడు ఎంపైర్. ఫ్రంట్ వ్యూలో చూసి ఇక రాహుల్కి వ్యతిరేకంగా అక్కడ నిర్ణయం ఇచ్చేశాడు అనమాట. ఇక కె.ఎల్.రాహుల్ పెవిలియన్కు తిరిగి వెళ్తున్నప్పుడు ఆయన అతని అసంతృప్తిని ఆన్ఫీల్డ్ ఎంపైర్తో వ్యక్తపరిచాడు. ఈ నిర్ణయం మ్యాచ్ ఫలితంపై కీలకమైన ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే అప్పటికే యాభై ఒక్క పరుగులకి నాలుగు వికెట్లు, డెబ్బై పరుగులకి ఐదు వికెట్లు కోల్పోయి చాలా కష్టాల్లో ఉంది మన భారత జట్టు. ఆ సమయంలో కె.ఎల్.రాహుల్ నిలదొక్కుంటున్నాడు అనుకునే లోపు ఇంత పెద్ద అన్యాయం జరిగింది. ఇదంతా థర్డ్ ఎంపైర్ తప్పిదం కారణంగానే చాలా క్లియర్గా తెలుస్తుంది.